హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కోడిగుడ్డు ఉల్లిపాయ కారం తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు నాలుగు తీసుకున్నాను. వీటిని పొట్టు తీసేసి, ఆల్రెడీ పొట్టు తీసేసాను. పొట్టు తీసేసి మజ్జిగ ఇట్లా కోసేసుకోవాలన్నమాట. ఇట్లా కోసుకుంటే ఏంటంటే బాగా మంచిగా ఏగుతుంది. కోసుకుని అక్కడ పెట్టేసుకొని ఉల్లిపాయలు కోసుకున్నాను. ఇప్పుడు మనం కోడిగుడ్డు కూర చేసుకుందాం. స్టవ్ వెలిగించేసాను. వెలిగించి కళాయి పెట్టాను. దీంట్లోకి కోడిగుడ్లు వేయించుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లో కోడిగుడ్లు వేయించేసుకుందాం. మనం ఏదైతే ముందుగా ఉడకబెట్టి పొట్టు తీసుకుని ఉంచుకున్నామో ఆ కోడిగుడ్లు ఇందులో వేసుకుందాం. చిన్నగా వేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే ఇవి చిటపటలాడుతూ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇంకొంచెం వేగనిచ్చుకుందాం. ఉల్లిపాయలు కూరలోకి ఇట్లా వేయించుకుని కోడిగుడ్లు దాంట్లో వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఉట్టిగా ఉల్లిపాయల కారంలా కాకుండా కోడిగుడ్లు వేయించి దాంట్లో వేసుకుంటే కూర బాగుంటుంది. కోడిగుడ్లు తిన్నట్టు ఉంటుంది, కూర కూడా అయిపోతుంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి ఒకటి తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో తాలింపు నూనె బాగా వేడై ఉంది కదా, అందుకే తాలింపులు వేయగానే దీంట్లోకి మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవన్నీ ఏం చేసుకుందాం. ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఇందులో ఉప్పు వేసుకుందాం.
కొంచెం పసుపు. ఉల్లిపాయ కారం చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఉల్లిపాయ కారం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇంట్లో ఏ కూర లేనప్పుడు నాలుగు ఉల్లిపాయలు కోసేసుకొని రెండు కోడిగుడ్లు వేసేసుకుంటే తొందరగా అయిపోయింది కూర. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇట్లా ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, కొద్దిసేపు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి తిప్పుకుందాం. ఇంకా మగ్గితే బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు తొందరగా యాగం అనమాట. ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ మూత తీసుకొని తిప్పుకుందాం. వేగింది కదా, ఇంకొంచెం సేపు ఆగనిద్దాము. ఇది చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇందులో అల్లం పేస్ట్ అట్లాంటిది ఏమీ వేయకుండా చాలా సింపుల్గా ఉప్పు, కారం, పసుపు ఈ మూడింటితోనే కూర అయిపోతుంది. ఇలా తిప్పుకున్నాం కదా, మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
హలో గాయ్స్, ఈరోజు మేము బూందీ మిక్చర్ చేస్తున్నాం. బూందీ మిక్చర్ అనుకుంటున్నారా? ఏం లేదు, చాలా ఈజీ. మెటీరియల్స్ చూద్దాం. ఫస్ట్ మనకి బూందీ కావాలి. బూందీ ఇంకా సాల్ట్, ఒక బౌల్, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక లెమన్. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ బూందీ తీ బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. చూడండి, బూందీ ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. దీని తర్వాత కొంచెమే సాల్ట్, ఎక్కువ వేసుకోవద్దు అసలు, కొంచెం. తర్వాత లెమన్, మనం తీసుకున్న లెమన్ మొత్తం పిండేసుకోవాలి. ఇట్లా ఆనియన్ లెమన్ ఇంకోండి చూడండి, దీంట్లో మీకు పల్లీలు కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు, నేను తిన్ను. సో ఇంతే, చాలా ఈజీ. అసలు Muntha masala కంటే ఇది చాలా బాగుంటుంది. ఇంట్లోనే బూందీ మిక్చర్ చేసుకోవచ్చు. సూపర్ ఉంది, చాలా బాగుంటుంది. డాడీ తింటు. మీకు కూడా కావాలంటే మీరే చేసుకోవచ్చు. Bye bye.
ఇప్పుడు మనం మూత తీసుకొని ఒకసారి చూసుకుందాం. వేగిందనమాట. ఇందులో కారం వేసుకుందాం. ఇందులోకి ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఉట్టిగా కారం వేసేసుకుంటే సరిపోయింది. ఉప్పు, కారం, పసుపు, ఈ మూడు ఇంగ్రీడియంట్స్. కొంచెం మీరు కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ తింటుంది. మా పిల్లలు కారం తక్కువ తింటారు, అందుకే నేను కొంచెం వేసాను. తిప్పేసుకొని ఇందాకలో మనం వేయించి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు చాలా బాగుంటుంది. ఈ గుడ్లు ఇందులో వేసేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. వేసుకొని ఒక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. అయిపోయింది. తిప్పేసుకొని స్టవ్ పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కూర నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.